ఎఫ్ఐఆర్స్ అయినాయండి. ఒకటి రెండు ఇస్తున్నారు కంప్లైంట్స్ అట్లా. ఒకసారి ఇచ్చిన తర్వాత మళ్ళీ ఫర్దర్ వెరిఫికేషన్, క్లారిఫికేషన్ గురించి మళ్ళీ వాళ్ళు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయకముందే మేము మళ్ళీ will come back sir అని చెప్పి వెళ్ళినా ఉన్నాయి. So we're certainly investigating this case. We will be very firm, will do whatever the way లీగల్గా మేము ఏం చేయాలో చేస్తాం. దాని తర్వాత
సార్, ఇప్పుడు I'm adding one more question sir.
yeah,
ఇప్పుడు మోహన్ బాబు విచారణకు హాజరు కావాల్సింది. ఆయన
లేదు, అరెస్ట్ విషయం లేట్ ఏం కాదు. దాంట్లో మాకు ఇంకా మెడికల్ సర్టిఫికేట్ అవన్నీ తీసుకోవాల్సింది. దాని తర్వాత మేము ఆయన నోటీస్ ఇచ్చాము. ఆయన 24th వరకు టైం అడిగారు. Maybe out of his concern for me went there. దానికి మేము పర్సే మేము అగేన్స్ట్ చూపించలేము. కాకపోతే ప్లస్ ఆయన ఇంజూర్డ్ అయినాడు కాబట్టి ఆయన వల్ల వెళ్ళి ఉంటారు. కానీ చట్టం ఏ ప్రకారం ఏది తీసుకుంటే అది మేము తప్పకుండా చర్య తీసుకుంటాం.
అంటే అనారోగ్య సమస్యలు ఉన్నాయని చెప్పేసి పోలీసుల విచారణకు మాత్రం హాజరు కాలేదు. ఈ విధంగా వెళ్ళడం
No, it has honourable court has given him time till 24th. We have to respect the court order. Will again give a notice. మేము కూడా కోర్టు వారిని అడుగుతాము, అది ఒకవేళ అంతకన్నా ముందు మేము ఎగ్జామ్ చేయొచ్చా అని చెప్పేసి నోటీస్ ఇచ్చాము. ఆయన బాండ్ ఎగ్జిక్యూట్ చేయాల్సి ఉంటుంది. Will do it during course of time. Certainly will follow the process.
And ఇంకోటి సార్, ఇప్పుడు మోహన్ బాబు దగ్గర ఎన్ని లైసెన్స్డ్ గన్స్ ఉన్నాయి సార్? ఆల్రెడీ ఇప్పుడు చంద్రగిరిలో ఒకటి ఏదైతే డబుల్ బ్యారెల్ గన్ ని డిపాజిట్ చేశారని చెప్తున్నారు. అసలు ఎన్ని గన్స్ ఉన్నాయి? దీనికి సంబంధించి అసలు సీజ్ విషయంలో కూడా ఎందుకు లేట్ అవుతుంది అనుకోవచ్చు?
No, there's no delay in that. ఆయన దగ్గర ఉన్న గన్స్ ఏవి కూడా రాచకొండలో లేవు, ఇక్కడ ఉన్నప్పుడు తీసుకోలేదు. వేరే ప్లేసెస్లో చంద్రగిరి ఉన్న గన్ ఆయన అక్కడ సరే డిపాజిట్ చేస్తారు పోలీస్ స్టేషన్లో. ఆయన ఎక్కడైనా చేయొచ్చు అనేది మేము నోటీస్ ఇచ్చాము ఆయనకు.
టోటల్ ఎన్ని ఉన్నాయి సార్ అసలు?
మాకు దృష్టిలో 2 ఉన్నాయి, because those guns not issued by Rachakonda. So మాకున్న ఇన్ఫర్మేషన్ రెండు ఉన్నాయి. We will certainly deposit those guns.
What are those guns?
మీరు చెప్పిన ఒకటి డిబిబిఎల్ ఒకటి ఉంది, ఒకటి ఏదో స్పానిష్ మేడ్ ఒక రివాల్వర్ పిస్టల్ ఏదో ఉంది. Which is not issued by us. In the process of investigation we came to know that these two licensed weapons are with him అని.
24th వరకు కనుక హాజరు కాలేకపోతే విచారణకి తదుపరి యాక్షన్ ఏ విధంగా ఉండబోతుంది?
మేము మళ్ళీ ఒక నోటీస్ ఇస్తాం ఆయనకి. నోటీస్ ఇచ్చిన తర్వాత ఆయన అటెండ్ కావాల్సి ఉంటుంది. ఆయన ఒకవేళ టైం కావాలంటే he can request us. సిస్టంలో ఉంది అది 126 బిఎన్ఎస్ఎస్లో. If wants for some time అది మెరిట్స్ పైన చూస్తాం. లేకపోతే దాని డ్యూరింగ్ డ్యూ కోర్స్లో వారెంట్ కూడా ఇష్యూ చేయడానికి అవకాశం ఉంటుంది.
అంటే ఇప్పుడు ఎటువంటి సమాచారం లేకుండా.